నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటుతోనే తండాలు అభివృద్ధి చెందుతాయని కాంగ్రెస్ పార్టీ తొర్రూరు మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని వెలికట్ట శివారు పోజ్యా తండా ఉమ్మడి గ్రామ సమీపంలో ఉన్న ఈదులకుంట తండాను రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడంతో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డిల ఆదేశాల మేరకు గురువారం తండావాసులు కలిసి సంతోష్ సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా మండల నాయకురాలు మాలోతు సునీత రాజేందర్, బోజియా తండా గ్రామ అధ్యక్షుడు శంకర్ నాయక్, స్థానికులు మాలోతు రవీందర్, రామచందర్ నాయక్, పాను తేజ్ నాయక్, మాలోతు శ్రీను నాయక్, నేతావత్ సంతోష్, వెంకన్న నాయక్, నేతావత్ రాములు, సజ్జన్ సంతోష్, నేతావత్ సురేష్, సుధాకర్, భిక్షం, సురేష్ బాబు, విజయ్, సురేష్, రవి, నెహ్రూ తదితరులు పాల్గొన్నారు.
మన ఈదులకుంట తండాలో నూతన గ్రామ పంచాయతీ ఏర్పడిన సందర్భంగా మన పాలకుర్తి నుంచి శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి మరియు మన పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ ఈదులకుంట ఈదులకుంట తండకు రావడం జరిగింది.
ఫోటో కాడతా.
ఇక్కడ ఉన్నటువంటి తండావాసులందరితో కలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోటి కలిసి ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి ఇలా పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
పాలాభిషేకం కాడరా బాపు. ఫోటో కాడుతుంది.
ఈ తండాలో అంబేద్కరు ఆర్టికల్ త్రీ పెట్టిన ప్రకారం మనకు తెలంగాణ ఏర్పడింది. దానిలో భాగంగా ఇప్పుడు మన ముఖ్యమంత్రి ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఈ ఈదులకుంట తండను ఏర్పడడం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ ఈదులకుంట తండా గ్రామవాసుల యొక్క కల నెరవే నెరవేరడం జరిగింది. ఎందుకంటే పోయినసారి బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి కేసీఆర్ గ్రామ పంచాయతీ చేసిండు. గ్రామ పంచాయతీ చేస్తే ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది. కనీసము ఈ గ్రామ పంచాయతీ చేసినామంటే ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని విలేజ్లు ఉన్నాయి, దానిలో ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని వందల ఎకరాల భూమి ఉన్నది, అది రెవెన్యూలో చేర్చకుండా అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నిధులలో కొంత ఇటు మళ్ళీయడం జరిగింది. గ్రామ పంచాయతీలకు ఇంతవరకు నిధులు ఇవ్వలేదు. ఇప్పుడు నిన్నగాక మొన్న అసెంబ్లీలో క్యాబినెట్ మీటింగ్లో మన రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏంటిది? గ్రామ పంచాయతీ చేసుడే కాదు, గ్రామ పంచాయతీలు చేస్తున్నామంటే అవి రెవెన్యూ పరిధిలో ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన గ్రామ పంచాయతీ ఈ ఈదులకుంట తండను రెండు వందల యాభై గ్రామ పంచాయతీలు మొన్న చేస్తే దానిలో భాగంగా మన మండలంలో ఇప్పుడు రెండు గ్రామ పంచాయతీలు ప్రత్యేక గ్రామ పంచాయతీలు అయినాయి. ఒకటి కిష్టపురం మాటేడు ఆమ్లెట్, ఒకటి ఇది భోజతండ ఆమ్లెట్. ఇవాళ ఈదులకుంట తండ గ్రామ పంచాయతీగా ఏర్పడడం జరిగింది. కాబట్టి ఇక్కడికి గ్రామంలో ఈదులకుంట గ్రామంలో ఉన్నటువంటి తండవాసులందరికీ ఇక్కడ ఇదే సమావేశానికి అందరూ వచ్చి పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.